Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఎత్తున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరల వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Honda Amaze diesel version S X variant, రెండు వేల పదహైదు పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. వెహికల్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా సీల్డ్గా అవుతుంది. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంతవరకు కూడా కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయండి వెహికల్కి. చూసుకోవచ్చు, కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్, బానెట్ యొక్క అయితే ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ అయితే ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. ఆటో ఫోల్డ్ మిరర్స్ అయితే ఉంటాయి. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ బటన్స్ కూడా ఉంటాయి వెహికల్కి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఇది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. ఎనభై ఎనిమిది వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చూడొచ్చు మీరు, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. అది తీసేసి హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. రివర్స్ కెమెరా కూడా వేపిస్తున్నారు, కానీ రివర్స్ కెమెరా అయితే వర్కింగ్ లేదు లేదు చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా వేపిస్తున్నారు, రివర్స్ కెమెరా అయితే వర్కింగ్ అయితే లేదు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా బకెట్ సీట్ కవర్స్ అయితే వేపిస్తున్నారు. చాలా నీట్గా అయితే ఉంది సీట్ కవర్లు కూడా, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా వెహికల్కి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా sixty to seventy percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా Honda Amaze S X variant అండి ఇది. దీనిలో ఎస్ఎంటీ, విఎంటీ, ఎస్ఎక్స్, విఎక్స్ కూడా వస్తాయి. ఇది ఎస్ఎక్స్ వేరియంట్ చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా టోటల్ ఒరిజినల్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. టోటల్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి. ఈ టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. ఇక్కడ చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. అవి కనిపించి కనపడినట్టు చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. నేను వీడియోలో ఉన్నది ఉన్నట్టుగా అయితే చూపిస్తున్నానండి. ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Honda Amaze S X diesel version రెండు వేల పదహైదు పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటిది ఏం లేవు. కంపెనీ యొక్క స్కిడ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. వెహికల్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అతి సైజ్ వాళ్ళ హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఆటో ఫో ఇది ఫోన్ లోపల నుంచి మిర్రర్ అడ్జస్ట్మెంట్ సిస్టమ్ కూడా ఉంది వెహికల్ కి. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.